నాగాయపల్లి గ్రామంలో శివ కళ్యాణం కరుల పండుగ జరిగింది. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం నాగాయపల్లి గ్రామంలో శ్రీ దుబ్బరాజరాజేశ్వర జాతర మహోత్సవం కనుల పండుగ నిర్వహించారు. ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు ఈ సందర్భంగా మహిళలు మంగళవారం సాయంత్రం పోచమ్మకు బోనంతో నైవేద్యం సమర్పించారు. బుధవారం ఉదయం పూజారులు శివ కళ్యాణం నిర్వహించారు. అనంతరం రథోత్సవం చేశారు. శ్రీ దుబ్బరాజరాజేశ్వరికి ప్రత్యేక పూజల అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. వచ్చిన భక్తుల కోసం ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహించారు. రాజరాజేశ్వర స్వామి వారిని మార్కెట్ కమిటీ చైర్మన్ రాజు, మాజీ ప్రజాప్రతినిధులు, పలు పార్టీల నాయకులు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు.
వేములవాడ రూరల్ గ్రామంలో అయినటువంటి నాగయ్యపల్లి లోపల శ్రీ దుబ్బ రాజన్న స్వామి యొక్క కళ్యాణ మహోత్సవము, మరి అదేవిధంగా రథ మహోత్సవముల కోసము అశేషంగా తరలి వస్తున్నటువంటి ప్రజానికానికి, అదేవిధంగా ఈ ప్రాంతం కూడా సస్యశ్యామలంగా ఉండాలని, ఈ ప్రాంత పాడి పంటలతో వర్ధిల్లాలని, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలు ఎప్పుడూ కూడా మరి సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ శ్రీ దుబ్బ రాజన్న వారి యొక్క మరి ఆశీస్సులు వారిపై ఉండాలని, ఈ దేవాలయం చాలా పవిత్రమైనటువంటి దేవాలయం, అనాది నుంచి వస్తున్నటువంటి మరి ఈ దేవాలయం కాబట్టి ఈ దేవాలయంకు మరి వచ్చినటువంటి భక్తులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం చేస్తూ వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు రూరల్ మండలంలోని నాగాయపల్లె గ్రామంలో దుబ్బరాజేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించుకోవడం జరిగింది. ఇక్కడికి ఆహ్వానించిన పెద్దలు రొండి రాజు, రజనీకాంత్, శ్రీకాంత్ గారు కానీ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఇది పురాతనమైన దేవాలయం. దీన్ని డెవలప్ చేసే దశలో పెద్దలు స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరుగుతుంది. తప్పకుండా ఈ ఆలయాన్ని ఇంకా అభివృద్ధి పథంలో తీసుకుపోవాలని ఆశిస్తూ ప్రతి ఒక్కరి కృషి కూడా మరి ఉంటుంది అని ఈ దుబ్బరాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి, భక్తులకు కోరిన మొక్కలు కోరుకునే విధంగా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించాలని శ్రీ దుబ్బరాజరాజేశ్వర స్వామిని కోరుచున్నాను.
ఈరోజు ఈ ప్రాంతంలో ఎలవేలిపోయినటువంటి దుబ్బరాజన్న మాకు వేములవాడ రాజన్న ఎట్లనో దక్షిణ కాశీగా వేములవాడకి ఎంత పేరుందో ఈ ప్రాంతంలో ఈ ప్రాంత వాసులు గ్రామీణ ప్రాంతం అంతా వేములవాడ మండలంలో ఈ రూరల్ మండలం నాగాయపల్లి గ్రామంలో ఈ దుబ్బరాజన్న దేవాలయానికి అనవాయితీగా రావడం జరుగుతూ ఉంది. ఆయన ఆశీస్సులు ప్రజలపై ఉంచి క్షేమంగా ఉండాలని, పాడి పంటలు రైతులు అందరూ కూడా క్షేమంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో మాతో పాటు వచ్చినటువంటి గౌరవనీయులు బాలరెడ్డి గారికి, సుమన్ సర్పంచ్ గారికి, మాజీ అలాగే గడ్డ హనుమాన్ మాజీ మార్కెట్ చైర్మన్ గారికి, గౌరవనీయులు కటకం మల్లేశం గారికి, ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా మా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాం.
ఈరోజు నాగేపల్లి రూరల్ మండల గ్రామంలో దుబ్బ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకొని ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండి ఈ ప్రాంత ప్రజలపై సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలు మంచిగా పండాలని, ఈ ప్రాంత ప్రజలు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని దుబ్బరాజ స్వామిని కోరుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతిసారి ఈ దుబ్బరాజ రాజేశ్వర స్వామిని దర్శించుకోవడం మాకు ఆనవాయితీగా మారింది. ఈ ప్రాంతంలో ప్రజలందరూ సుఖ సంతోషంగా ఆయురారోగ్యాలు ఉండాలని కోరుకుంటూ ఈ దర్శించుకున్న భక్తులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
నాగాయపల్లి గ్రామంలో దుబ్బరాజేశ్వర స్వామి రథోత్సవం సందర్భంగా ఈ ప్రాంత ప్రజలు దాదాపు ఈ మండలం కాకుండా వేరే మండలాల నుంచి కూడా ఈ దుబ్బరాజేశ్వర స్వామి మీద అనేక భక్తి శ్రద్ధలతో పూజలు చేసి మొక్కులు తీర్చుకొని వాళ్ళ కోరికలను ఫలించే విధంగా ఈ ప్రాంత వాసులకు అనేక నమ్మకం ఉన్నది. ఇవాళ ఈ మాఘ అమావాస్య సందర్భంగా వచ్చే భక్తులకు శుభాకాంక్షలు.
నాగాయపల్లిలో దుబ్బరాజన్న అనే దుబ్బ రాజేశ్వర స్వామి ఆలయంలో రథోత్సవం కార్యక్రమానికి ఇవాళ దేవుని దర్శనం చేసుకొని జడ్పీటీసీ గారు తిరుపతి సర్పంచ్ సుమన్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ హనుమంతు, సర్పంచ్ దర్శించుకొని దేవుని దర్శించుకోవడం జరిగింది. ఈ నాగాయపల్లిలో ఆనవాయితీగా ప్రతి సంవత్సరం ఈ రథోత్సవం జరుగుతుంది. మన ఈ దేవుడు దుబ్బరాజన్న అంటే చుట్టూ గ్రామాల ప్రజలకు ఎంతో పెన్నిది అయిన దేవుడు, పేదల వరాలు ఇచ్చే దేవుడు. కాబట్టి జనము తండోపతండాలుగా వచ్చి ఈ యొక్క రథోత్సవాన్ని విజయవంతం చేయడం జరుగుతుంది. ఇక ముందు కూడా అట్లా జరగాలని కోరుకుంటూ.